అయితే మేము బొబ్రస్పేట మండల. అయితే మేము బ్యాంక్లో పొద్దుగాల మా అత్తమ్మ వాడి హాస్పిటల్ నిమ్స్ హాస్పిటల్ వేసిన పైసలు తక్కువ అయితే మేము గోల్డ్ పెట్టి తీసుకుపోతామని మన బ్యాంక్ ఆఫ్ బరోడా పోయినాం. అయితే పొద్దుగా పన్నెండు గంటలకు పోతే మనం ఆడ నుంచి నాలుగు గంటలకు బయలుదేరి పాప ఆకలైంది, పాప ఏడుస్తుంది బాగా ఫుల్. పైసలు తీసుకున్నాం, లక్ష ముప్పై వేలు ఇచ్చిండు, లక్ష ముప్పై వేలు పైసలు ఇచ్చిండు బ్యా- బ్యాంకులో లోన్.
పంచర్ గిట వాళ్ళే చేసింటారు సార్. ఆడ
అయితే మేము పాప బాగా ఏడుస్తుంది అని జరాసేపు తిందామని తినిపించి మెట్రోలో తిన్నాం.
పాలు కలుపుకుంటున్నా నేను, పాలు కలుపుకుంటుంటే నాకు కిందికి దించిండు సార్.
మెట్రోలో తిన్నాం. బండి బాగానే, అప్పటి వరకు బండి బాగానే ఉన్నది. అక్కడి నుంచి బయలుదేరినాం. తిని బ- కింది దిగినాం, లా- డోర్ లాగేసినాం. లాక్ డోర్ గుంజి చూసినాం, లేం లేకుండే. అయితే డోర్ లాగేసినాం. బయట ది- కింది దిగి కవర్ గిట్టనే ఉండే. అయితే లోపల ప- పాలు కలుపుతున్నాం. ఇంకో ఆయన వచ్చి లెఫ్ట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ కారు, రైట్ సైడ్ ఉంది, టైర్ పంక్చర్ అయినా అనే టైర్ పంక్చర్ అయ్యి దిగిన.
కవర్ని తీసుకొని బయటికి వెళ్ళాలి. కవర్ చేసి ఇట్లా పెట్టినా, ఇట్లా చూసినా వెంటనే మళ్ళీ నా మళ్ళీ.
అది దిగి చూసిన ఏమో లోపలనే ఉంది. ఎట్లా చేద్దామా, ముందుకు పోదామా, ఇంటికి పోదామా అని చూసిన. చూసే వరకు సరే ఆయన నీ ఇన్న ఉండు, నేను టైర్ ఇప్పుతా, లోపల ఉండు అని నేను టైర్ ఇప్పిన. ఇప్పి ఎంట పోయి నేను పోయి చెప్పించుకో, ఇన్న పంక్చర్ షాప్ ఉంది, నువ్వైతే ఎద్దం దిప్పు, లోపలనే ఉండు, కిందికి దిగదా అని ఎంత సెల్ఫ్ రాళ్ళు పెట్టి పోయినా. అంత లోపలనే ఆడికి పోయి పంక్చర్ చేపించిన, పైసలు కవర్లేనా అని మా భార్య నాకు ఫోన్ చేయదు.